హాయ్, హలో, నమస్తే. నేను మీ Suma. Welcome back to Sumaraj three six nine. ఈరోజు ఈ వీడియోలో పచ్చి కొబ్బరితో ఎంతో కమ్మగా నోటికి రుచిగా ఉండే కొబ్బరి జున్నును చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ జున్నును తయారు చేసుకోవడానికి ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు కడగాలి. కడిగిన ఈ బియ్యాన్ని నాలుగు నుంచి ఐదు గంటలు బాగా నాననివ్వాలి. మీకు టైం ఉంటే రాత్రి నానబెట్టేసి ఉదయాన్నే జున్నుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాగా నానబెట్టడం వల్ల జున్ను పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రెండు పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకోండి. ఈ ముక్కల నుండి కొబ్బరిని సెపరేట్ చేసి వెనక ఉండే బ్రౌన్ పార్ట్ని కంప్లీట్గా తీసేయండి. ఈ వెనక ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేయడానికి నేనైతే తురుముతున్నాను. ఇలా తురుముకోవడం వల్ల మన కొబ్బరి వేస్టేజ్ తగ్గడమే కాకుండా వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. చూసారా ఎంత తక్కువ వచ్చిందో వేస్టేజ్ మనకి. ఇలా తురుముకున్న కొబ్బరిని వాటర్తో శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కలను ఒక మెజరింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మనం చేసే ఏ రెసిపీకైనా మెజరింగ్ బౌల్ అనేది ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒకే బౌల్ యూస్ చేయాలి. ఇప్పుడు రాత్రంతా నానబెట్టిన ఈ బియ్యంలో నుండి వాటర్ మొత్తం తీసేసి మళ్ళీ రెండు నుంచి మూడు సార్లు బియ్యాన్ని బాగా కడగాలి. ఇప్పుడు బాగా నానిన ఈ బియ్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలను వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వెన్నెలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం పక్కన పెట్టుకున్న నానిన బియ్యాన్ని తీసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత బాగా గ్రైండ్ చేసుకుంటే జున్ను అంత స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల షుగర్ వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఉప్పు, హాఫ్ స్పూన్ యాలకుల పొడి కానీ లేదంటే మూడు యాలకులు కానీ వేసుకొని మధ్య మధ్యలో కొన్ని పాలు పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. ఈ మిశ్రమంలోనే మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకొని కొద్దిగా పాలు కూడా వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా చూసుకోవాలి. మనకు ఆవు నుండి కానీ గేదె నుండి కానీ వచ్చే జున్ను టేస్ట్ ఒక రకంగా ఉంటే, ఇలా మనం చేసే ఈ జున్ను టేస్ట్ కొబ్బరి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొంచెం మందంగా ఉండే స్టీల్ బౌల్ తీసుకొని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇలా చేతితో అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసిన ఈ బౌల్లోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి జున్ను మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని కానీ ఇడ్లీ కుక్కర్ని కానీ తీసుకొని అందులో రెండు నుంచి మూడు గ్లాసుల వాటర్ వేసుకొని ఒక స్టాండ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని కుక్కర్లో పెట్టాలి. ఇలా స్టీమ్పై ఉడికించినప్పుడు అందులోని వాటర్ జున్నుపై పడకుండా ఉండడానికి పైన ఒక క్యాప్ పెట్టి ఆ తర్వాత కుక్కర్పై క్యాప్ పెట్టుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకొని ఒకసారి ఓపెన్ చేసి ఇలా ఫోర్క్తో కానీ టూత్ పిక్తో కానీ ప్రెస్ చేసి చూడాలి. మనకి ఫోర్క్ కానీ టూత్ పిక్ కానీ నీట్గా వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. టోటల్గా నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పట్టింది పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి. చూడండి, ఫోర్క్ నీట్గా వచ్చింది. సో కొబ్బరి జున్ను బాగా కుక్ అయిందన్నమాట. ఇప్పుడు ఈ జున్ను మొత్తం చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో ఈ బౌల్ని రివర్స్ చేసి ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే ప్లేట్లోకి ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఈ కొబ్బరి జున్ను, చూస్తేనే నోరూరుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.